హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ ఆలయం పలుగు మీద పోచమ్మ తల్లి ఆలయం. ఈ ఆలయానికి చాలా ప్రాముఖ్యత, అలాగే అమ్మవారి యొక్క మహిమలను ఇక్కడ కథలుగా చెప్పుకుంటారు స్థానికులు. చాలా మహిమ గల ఈ పోచమ్మ తల్లి ఆలయం గురించి, ఆలయం యొక్క చరిత్ర గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ ఆలయం హత్నూరా మండలం, సంగారెడ్డి జిల్లా, నర్సాపూర్ అడవి ప్రాంతంలో ఈ ఆలయం అయితే ఉంటుంది. ఈ ఆలయానికి రావాలంటే హైదరాబాద్ నుండి నర్సాపూర్ వెళ్ళే రహదారి గుండా అటవీ ప్రాంతం గుండా వెళ్తే ఆలయం వస్తుంది. ఆలయం యొక్క రూట్ మ్యాప్ను నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి. పలుగు మీద పోచమ్మ తల్లి యొక్క చరిత్ర తెలుసుకున్నట్లయితే, పూర్వం ఈ ప్రాంతంలోని నివాసులు గొర్రెలను మేపుతూ రోజు అటవిలో తిరుగుతూ ఉండేవారట. అప్పుడు వారి యొక్క గొర్రెల మందలోని రోజు గొర్రెలు మాయం అవడం, తోడేళ్లు తినేయడం వల్ల గొర్రెల కాపర్లు చాలా బాధలు పడేవారట. ఒకరోజు బాధతో ఒక కాపరి ఈ ఆలయం ఉన్న దగ్గర వేప చెట్టు కింద పోచమ్మ తల్లిని ప్రార్థించాడట. నా గొర్రెలను కాపాడమ్మా, నీకు రోజు పూజ చేస్తానని మొక్కాడట. అప్పటి నుండి గొర్రెల మందలు చాలా బాగా పెరుగుతూ మాయమవ్వడం తగ్గడం జరిగిందట. ఆ గొర్రెల కాపరి రోజు పూజ చేస్తుండడంతో అమ్మవారి మహిమేనని, గొర్రెల మంద చల్లగా ఉందని నమ్ముతూ అప్పుడు ఆ గొర్రెల కాపరి అమ్మవారిని నమ్మాడట. అలా కొన్ని రోజుల తర్వాత ఆ కాపరి అమ్మవారికి మెల్లమెల్లగా పూజ చేయడం మర్చిపోయాడట. అప్పుడు మళ్ళీ గొర్రెల మందలో గొర్రెలు మాయం కావడం, తోడేళ్ల బారిన పడటం మొదలైందట. అప్పుడు గొర్రెల కాపరి అమ్మవారికి తప్పైందమ్మా, ఇదంతా నీ వల్లనే అని మొక్కి మళ్ళీ పూజలు పండగలు జరిపాడట. అప్పటి నుంచి ఇక్కడ చాలా భక్తులకు రకరకాలుగా అమ్మవారు మహిమలు చూపుతుందని స్థానికులు చెప్తున్నారు. అమ్మవారు రాతి పలుగు మీద స్పష్టంగా ఏర్పడుతుంది. దాంతో పలుగు మీద పోచమ్మ తల్లి అని కూడా ఇక్కడ వారు పిలుస్తున్నారు. ఇక్కడ చాలా ప్రాంతాల వారు ఎక్కడెక్కడి నుండో వచ్చి కోరికలు కోరుకుంటారు. కోరిన మొక్కులు తీరిన వెంటనే ఇక్కడ వచ్చి అమ్మవారికి బోనాలు, మేకపోతులు, గొర్రెలు, కోళ్ళు, పరమాన్నం వంటి అమ్మవారికి నైవేద్యం సమర్పించి వారి యొక్క మొక్కులు తీర్చుకుంటారు. ఇక్కడ ముఖ్యంగా అమ్మవారికి కళ్ళు శాఖలు పెట్టి తల్లిని సంతోషపరుస్తుంటారు. హైదరాబాద్కు సమీపంలో ఉంటుంది కాబట్టి ఈ ఆలయానికి చాలామంది ఆదివారం, మంగళవారం జనసందోహంగా ఈ ప్రాంతమంతా నిండిపోతుంది. ఫ్రెండ్స్, చాలామంది ఈ ఆలయానికి కాకుండా పచ్చని అటవీ ప్రాంతంలో ఉంది కాబట్టి భక్తులు, యాత్రికులు చాలామంది వచ్చి ఇక్కడ ప్రశాంతంగా గడుపుతూ ఉంటారు. ఫ్రెండ్స్, మీరు కూడా వచ్చి అమ్మవారిని దర్శించండి. మీకు కూడా చాలా మంచి జరుగుతుందని నా యొక్క నమ్మకం. మరొక విషయం ఏమిటంటే ఇక్కడ pochammathalli ఆలయం వెనకాల పెద్ద పుట్ట కూడా ఉంటుంది. పుట్టలో వెలిసిన ఎల్లమ్మ తల్లి నాగరూపంలో కొలుస్తారు కాబట్టి ఎల్లమ్మ తల్లికి కూడా పూజలు ఇక్కడ ఘనంగా జరుపుతారు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క భక్తులు అమ్మవారికి కోరిన కోరికలు కోరుకున్న వెంటనే మళ్ళీ వచ్చి అమ్మవారికి వారి యొక్క మొక్కులను సమర్పించుకుంటారు. అలాగే మీరు కూడా వచ్చి అమ్మవారిని దర్శించండి. అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కింద కామెంట్ చేయండి. తప్పకుండా రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. Thank you for watching.